హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత నోట్లు, కాయిన్లకు ఈ మధ్య బాగా డిమాండ్ పలుకుతోంది. అహ్మదాబాద్లో ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తున్నారు. వాటి వివరాలు మనం తెలుసుకుందాం. చాలామందికి అరుదైన మన భారత, ఇతర దేశాల కరెన్సీని సేకరించే అలవాటు ఉంటుంది. వివిధ సందర్భాల్లో విడుదల చేసిన ప్రత్యేక నాణాలు, కరెన్సీ నోట్లు, స్టాంపులను ప్రదర్శనకు పెట్టినప్పుడు చిన్నపిల్లలు వాటిని చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక పరిశోధకులు ఎంతో ఆసక్తిగా వచ్చి వివిధ విషయాలను తెలుసుకుంటుంటారు. అయితే స్వతంత్రం వచ్చాక వాటిని సేకరించిన వాళ్ళ దగ్గరనే ఉంటున్నాయి. అంతకుముందు కాలం నాటివి, పురాతనమైనవి చూడాలంటే మాత్రం ప్రభుత్వం దగ్గరే ఉంటాయి. ఇప్పుడు అలా భద్రపరుచుకున్న కాయిన్స్, నోట్లను అమ్మడానికి ఈ కామర్స్ వెబ్సైట్లో పెడుతున్నారు. ఆ ఆన్లైన్ వెబ్సైట్స్లో చాలానే మోసాలు జరుగుతున్నాయి. అందుకే ఆన్లైన్లో కాకుండా ఎగ్జిబిషన్లో అమ్మితే వాళ్ళు మనకు అక్కడే డబ్బు ఇచ్చేస్తారు. ఇందులో ఎటువంటి మోసాలు ఉండవు. అలాంటి ఒక ఎగ్జిబిషనే అహ్మదాబాద్లో కండక్ట్ చేస్తున్నారు. మీరు ఎలాంటి కాయిన్స్, Notes తీసుకువెళ్ళాలి అనేది ఇప్పుడు చూద్దాం. పాత నోట్ల పైన 786 సిరీస్ ఉంటే బాగా డిమాండ్ ఉంది. అలానే 369 నెంబర్తో ఎండ్ అయ్యే నోట్లకు కూడా బాగా ప్రాముఖ్యత ఉంది. కాయిన్స్ విషయానికి వస్తే మాత వైష్ణవిదేవి ముద్ర ఉన్న 5 లేదా 10 నాణాలు ఉంటే ఇవి మాత్రం కొన్ని లక్షల్లో కొని తీసుకుంటారు. అలాగే కొన్ని నాణాల మీద దుర్గా, మరికొన్నింటిపైన శ్రీరాముడు వంటి బొమ్మలుంటాయి. ఇలాంటి కాయిన్లు కోట్లు విలువ కూడా ఉంటున్నాయి. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, నోట్స్కు సంబంధించిన ఎగ్జిబిషన్స్ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అహ్మదాబాద్లో ఆ ఎగ్జిబిషన్ నిర్వహించనున్నారు. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్ చేసుకునేవారు ఇచ్చేస్తారు. ఇలాంటి ప్లేసెస్లో మోసం ఏమీ ఉండదు. మీరు ఇక్కడికి వెళ్ళి పాత కాయిన్లను, నోట్లను అమ్మి డబ్బులు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.